Megastar Chiranjeevi, mega power star Ram చరణ్ల మధ్య అనుబంధం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. రామ్ చరణ్ కెరీర్ స్టార్టింగ్ నుంచి కూడా చిరంజీవి ఆయనకు చేదోడుగా ఉన్న సంగతి తెలిసిందే. ముఖ్యంగా రామ్ చరణ్ సినిమా కథల ఎంపికలో చిరంజీవి జోక్యం ఉంటుంది. రామ్ చరణ్ సినిమాల విషయంలో చిరు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటారు. అటు రామ్ చరణ్ సైతం తండ్రి మాటను కాదనకుండా ఆయన చెప్పిన ప్రతి పని చేస్తుంటారు. అయితే ఓ విషయంలో మాత్రం చిరంజీవి, రామ్ చరణ్ ఇద్దరి మధ్య విభేదాలు చోటు చేసుకున్నాయనే టాక్ వినిపిస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. చిరంజీవి, శ్రీదేవి జంటగా నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ సినిమాను రామ్ చరణ్తో రీమేక్ చేయాలని చిరంజీవికి కోరికుందట. కానీ రామ్ చరణ్కు మాత్రం చిరంజీవి గ్యాంగ్ లీడర్ సినిమా రీమేక్ చేయాలని చూస్తున్నాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.